కండలేరు జలాశయంలో టన్నుల కొద్దీ చేపలను అక్రమ రవాణా, ఇతర రాష్ట్రాలకు తరలిస్తూ లక్షల రూపాయలు సంపాదిస్తున్న దళారులు, స్థానికులే దళారులుగా మారి కండలేరు మత్స్య సంపదను కొల్లగొడుతున్న వైనం. కండలేరు జలాశయం మత్స్యశాఖ సొసైటీ సభ్యుల ఆవేదన ఇది. మత్స్యశాఖ ఏడీ ఇన్స్పెక్టర్ పర్యవేక్షణ లోపం. వివరాల్లోకి వెళ్తే నెల్లూరు జిల్లా రాపూరు, కలువాయి మండలాల్లో కొంతకాలంగా కండలేరు జలాశయంలో చేపలను కొంతమంది దళారులు టన్నులు టన్నుల కొద్దీ అక్రమ రవాణా చేస్తూ ఉన్నారని రాపూరు, కలువాయి మండలాల మత్స్యకారులు సొసైటీ డైరెక్టర్లు, సభ్యులు విషయం తెలుసుకుని రాపూరు మండలంలోని రేగడపల్లి గ్రామ సమీపంలోని కండలేరు జలాశయ ప్రాంతానికి చేరుకుని అక్రమ రవాణా చేస్తున్న చేపలను వెంటనే ఆపివేయాలని చేపలను అక్రమ రవాణా చేసే దళారులతో వాగ్వాదానికి దిగారు. కొంతకాలంగా రాపూరు, కలువాయి మండలాల్లో కొంతమంది దళారులు అక్రమంగా చేపలను కండలేరు జలాశయంలో టన్నుల కొద్దీ రవాణా చేయడం ద్వారా స్థానికంగా ఉన్న కండలేరు జలాశయాన్నే నమ్ముకుని బతుకు సాగిస్తున్న గిరిజన కుటుంబాలు రోడ్డు పాలవుతాయని ఆవేదన వ్యక్తం చేస్తూ రాపూరు మండలంలోని రేగడపల్లి గ్రామానికి చెందిన కొంతమంది దళారులు కండలేరు జలాశయ చేపలు పట్టే మత్స్యకార సొసైటీ సభ్యులు కాకుండా ఇతర రాష్ట్రాలలో సముద్రాలలో చేపలు పట్టే వేటగాళ్లను కండలేరు జలాశయంలో దింపి వాళ్లకి అన్ని సౌకర్యాలను కల్పించి వారి చేత అక్రమంగా చిన్న చేపలు, పెద్ద చేపలు అనే తేడా లేకుండా టన్నుల కొద్దీ చేపలు పట్టి ఇతర రాష్ట్రాలకు తరలించి లక్షల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. ఇటువంటి అక్రమ రవాణా చేసే వారిని ప్రభుత్వం వెంటనే గుర్తించి తగిన చర్యలు తీసుకోవాలని, కండలేరు జలాశయంపై జీవనం సాగించే ఎస్టీ మత్స్యకారుల సొసైటీలను కాపాడాలని తమ ఆవేదనలు వ్యక్తం చేశారు.
అక్రమ చేపల వేటని, వ్యాపార దళారస్తుల్ని, వ్యాపారస్తులు వ్యాపారస్తుల్ని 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 అక్రమ చేపల వేటని, అక్రమ చేపల వేటని.
ఈ మాట కానీ కరెక్ట్ కాదంటే తర్వాత నన్ను అడుగు.
మొన్న ఇదే మాట చెప్పారన్నా, దాసులో లేపాము, దాసు
ఏం లేదు లేదు, నేను చెప్తున్నా కదా, నేను చెప్తున్నా. ఆ ముగ్గురిని దో కాలువ కాడ ఉండే చేతయ్యని, ఆ దో నెల్లపల్లి కాడ ఉండే ఓన్ని, ఆ గాంధీ వాళ్ళని వాళ్ళు మొత్తం లేపేసింది.
లేపాము. ఎవరు మీరు లేపే చెప్పండి. ఏడకొస్తే మీరేమంటే ఏరే వాళ్ళతో మళ్ళీ వంతులు పెడతారు.
మళ్ళీ నెక్స్ట్ ఇటు వచ్చింది. దో అమ్మా నేను చెప్పింది అమ్మా, మేమేమన్నా చేపలు పట్టేవాళ్ళు లేపరా
లేపుకుంటా వస్తా ఉండేదన్న పనా వరకు. మీరు లేపరా? మీరు లేపేస్తే మేము వెళ్ళిపోతాం కదా, వేరే ఊరికి వెళ్ళిపోతాం కదా. మీరు మిమ్మల్ని లేపమన్నా మీ ఊళ్ళో వాళ్ళు చెప్తాను, కరెక్ట్గా వాళ్ళు చెప్తాను.
ఎవరు చెప్పరు.
ఏడు ఊరు లేనప్పుడు మీరు ఎందుకు వచ్చారు చెప్పండి.
లేవని నేను చెప్పను. అంటే ఇంతమంది దౌర్జన్యానికి వస్తుండ్రా, దేనికి వస్తున్నట్టు మీరు దౌర్జన్యాలు లేవంటే ఇంతమంది వంద మంది ఎందుకు వచ్చారు?
మేము దౌర్జన్యం చేయటంలా అన్న, ఇది దౌర్జన్యం కాదు. మీ ఊరి మీదకి మేము రాలా, మేము డ్యాములో చేపలు పట్టే వాళ్ళ కోసము, దౌర్జన్యంగా చేపలు పట్టే వాళ్ళ కోసం వచ్చాం.
అవును నిజమమ్మా, నిజమమ్మా.
మీ మీదకి మేము రావటంలా.
సరే ఆ చుట్టుపక్కల వాళ్ళని లేపుకొని రావచ్చు కదా నాయన.
మేము మొన్న వచ్చినాము, మొన్న వచ్చినప్పుడు మీరు ఇదే అన్నారు, దాసులో లేపిన తర్వాత రాండి అన్నారు. మీరు లేపే వచ్చి చూపించాం. మీరు మళ్ళీ ఇప్పుడు ఏమంటుంటారు, వస్తే మళ్ళీ వేరే ఊరికి పోయి లేపుకోరా అంటే లేపుకుంటా వస్తానే ఉండదు. మీరు లేపేస్తే మేము ఇంకో ఊరికి వెళ్ళిపోతాం కదా.
అమ్మా సరే ఒక ఒడ్డు నుంచి వచ్చేద్దాం.
ఇప్పుడు మా ఊరి నుంచి వస్తున్నాం కదా, దాసు నుంచి వచ్చినాం కదా, మీరు లేపిండి ఏమైనా బాధ ఉంది
సరే దాసుల కాడ వచ్చినావు కదా, డ్యామ్లో ఎవరు లేరా?
ఏ డ్యాంలో?